హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel. Friends, ఈరోజు మన వీడియోలో కమ్మనైన ఉసిరికాయ ముక్కలతో నిలవ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించబోతున్నాను. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే సంవత్సరం పైన నిల్వ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఉసిరికాయ పళంగాను తయారు చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని కూడా ఉసిరికాయ పచ్చడిని పట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఉసిరికాయ పచ్చడిని వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుంది. ఇక ఇది ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఉసిరికాయ ముక్కల నిల్వ పచ్చడిని తయారు చేసుకోవడానికి ముందుగా ఇక్కడ నేను హాఫ్ కేజీ వరకు ఉసిరికాయలను తీసుకున్నాను. ఇవి చిన్న సైజ్ అని తీసుకోవచ్చు అండి, పెద్ద సైజ్ అని తీసుకోవచ్చు. చిన్న సైజు ఉసిరికాయలు తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉసిరికాయలని శుభ్రంగా ఉప్పు వేసి కడుక్కొని వీటిని పూర్తిగా తడి ఆరే వరకు క్లాత్ పైన వేసి ఆరపెట్టుకోవాలి. ఆరిన తర్వాత మనం మరి ఒకసారి పొడి క్లాత్తో శుభ్రంగా తుడుచుకోవాలి. అంటే తడి అనేది లేకుండా చూసుకోవాలన్నమాట. అప్పుడే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అర కేజీ ఉసిరికాయల్ని పచ్చడి పట్టుకోవడానికి కొలతలతో సహా ఇక్కడ చూపిస్తున్నానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయిని పెట్టుకొని కడాయి కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోని హాఫ్ టీ స్పూన్ వరకు మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. మెంతుల్ని ఎర్రగా వేయించుకోవాలి. మెంతులు సరిగ్గా వేగపోయినా చిరుచేదు వస్తుందన్నమాట. అందుకనే మెంతుల్ని ఎర్రగా వేయించుకోవాలి. ఇలా మెంతులు ఎర్రగా వేగిన తర్వాత ఇందులోని త్రీ టీ స్పూన్స్ వరకు ఆవాలను వేసుకోవాలి. చిన్న ఆవాలు ఉంటాయి కదండి, అవైతే పచ్చడిలోకి చాలా బాగుంటాయి అన్నమాట. వీటిని కూడా ఒక త్రీ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక్కసారి ఈ వేడిలోనే ఈ ఆవాల్ని కాస్త ఇలా కలుపుకోవాలి. కాస్త హీట్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఆవాల్ని ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా ఆవాలు మెంతుల్ని రెంటిని కూడా చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత చక్కగా పౌడర్ చేసుకోవాలన్నమాట. ఆవాల్ని మెంతుల్ని పొడి చేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో హండ్రెడ్ ఎంఎల్ వరకు పప్పుల నూనె అంటే నువ్వుల నూనె యాడ్ చేసుకుంటున్నానండి. పచ్చళ్ళు తయారు చేసుకునేటప్పుడు వేరుశనగ నూనె కానీ నువ్వుల నూనె కానీ యూజ్ చేసుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుంది, అలాగే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఉసిరికాయల్ని ఈ ఆయిల్లో వేసుకోవాలి. కాస్త గోరువెచ్చగా ఉండేటప్పుడు ఉసిరికాయలను వేసుకొని ఇలాగ కలుపుతూ వేయించుకోవాలి. ఉసిరికాయలు మరీ ఎక్కువగా వేయించుకోకూడదండి. అంటే ఉసిరికాయలు లైట్గా పైన వేగినట్టుగా ఉండాలి, అలాగే లోపల చక్కగా ఉడకాలన్నమాట. ఉసిరికాయల్ని ఉడికించుకొని ఆ తర్వాత వేయించుకునే పని లేకుండా ఇలాగ చిన్న మంటపైనే వేయించుకుంటే ఉసిరికాయలు ఎక్కువగా వేగిపోవు, అలాగని ఉసిరికాయలు చక్కగా మంచిగా ఉడుకుతాయి అన్నమాట. ఎక్కువగా వేయించుకున్నా కూడా ఉసిరికాయలు గట్టిగా అయిపోతాయి. అందుకనే మెత్తగా ఉండేలాగా ఇలాగా వేయించుకోవాలి. చిన్న మంటపైనే మెల్లగా వేయించుకోవాలన్నమాట. ఇలా కాస్త రంగు వచ్చిన తర్వాత ఉసిరికాయలు కూడా చక్కగా ఉడికిపోయాయండి. ఉసిరికాయలు ఉడికేలే తెలియాలంటే మధ్యలో పగిలినట్టుగా వస్తాయన్నమాట ఉసిరికాయలకి. అప్పుడు ఉసిరికాయలు ఉడికినట్టుగా తెలుసుకోవాలి. మీకు ఇక్కడ కనిపిస్తుందో లేదో ఉసిరికాయ పైన చూసారా, ఇలాగా పగిలినట్టుగా ఉంది. ఇలా పగిలితే ఉసిరికాయ ఉడికినట్టు అనమాట. లేదంటే మీరు స్పూన్ సహాయంతో ఉసిరికాయ ఉడికిందో లేదో కూడా చెక్ చేసుకోవచ్చు.
చూసారా ఉసిరికాయ ఎలా పగిలిందో? ఇలా పగిలితే ఉసిరికాయ ఉడికినట్టు అనమాట. ఇలా ఉసిరికాయలు ఉడికించుకోవటం వల్ల మంచిగా ఊరుతుందనమాట. ఉసిరికాయ పచ్చడి ఎక్కువ రోజు నిల్వ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, ముక్క కూడా మెత్తగా ఉంటుందన్నమాట. మరీ ఎక్కువగా వేయించుకున్నామంటే ముక్క గట్టిగా ఉంటుంది, అంతగా బాగోవన్నమాట. అందుకని ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన ఉసిరికాయలను కూడా వేయించుకోవాలి. ఉసిరికాయలు అన్నింటిని కూడా ఇలా వేయించుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే పచ్చడిని కలుపుకోవాలి. వేడిగా ఉండంగా పచ్చడి కలిపామంటే పచ్చడి పాడైపోతుంది అనమాట. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకొని ఉసిరికాయల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఉసిరికాయలు పూర్తిగా చల్లారేలోగా మనం మిగిలిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను రెండు వెల్లుల్లిపాయలను తీసుకున్నానండి. ఒకటి పూర్తిగా పొట్టు వలిచినది, ఇంకొకటి పొట్టు వలవని అనమాట. పొట్టు వలవని వెల్లుల్లి రెమ్మలను కచ్చపచ్చగా దంచుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. వెల్లుల్లిపాయలని పచ్చళ్ళలో యాడ్ చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పచ్చళ్ళలోకి తాలింపు కోసం ఇప్పుడు ఇదే కడాయిలో మనం ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ముందు ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు ఆయిల్ తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొక ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోని పావు టీ స్పూన్ వరకు మెంతులను యాడ్ చేసుకోవాలి. మెంతులు ఎర్రగా వేగిన తర్వాత ఇందులోని హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలను యాడ్ చేసుకోవాలి. ఆవాలు చక్కగా చిటపటలాడిన తర్వాత ఇందులోని కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇందులోని మనం ముందుగా దంచి పక్కన పెట్టి ఉంచుకున్న వెల్లుల్లిపాయ ముద్దని వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వేడిలోనే ఈ వెల్లుల్లిపాయ ముద్ద వేగేలాగా చూసుకోవాలి. వెల్లుల్లిపాయల్ని మరీ పేస్ట్లా తయారు చేసుకోకూడదు. ఇలా కచ్చపచ్చగా దంచుకొని పచ్చడిలో యాడ్ చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఆయిల్లో కూడా ఎక్కువసేపు వేయించుకోకూడదండి. ఇలాగ వేడిలోనే వేయించుకున్నామంటే పచ్చి వాసన పోతుంది, కానీ మంచి కమ్మటి వాసన వస్తుందన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పచ్చడిలో చక్కగా కలిసిపోయి మంచి కమ్మటి రుచినిస్తుంది అనమాట. ఇప్పుడైతే ఈ పోపు పూర్తిగా చల్లార పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారేలోగా మనం ఇక్కడ ఆల్రెడీ మనం ఉసిరికాయలని వేయించి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా పూర్తిగా చల్లారిపోయాయి. ఈ ఉసిరికాయల్ని ఇలాగే మనం పచ్చడి పట్టుకోవచ్చండి, లేదంటే ఉసిరికాయ ముక్కలతో పచ్చడి తయారు చేసుకున్న చాలా బాగుంటుంది. నేను ఆల్రెడీ ఉసిరికాయలతో ఎలా పచ్చడి పట్టుకోవాలనేది వీడియో చేసి పెట్టానండి. ఆ వీడియో యొక్క లింక్ని మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ అర కేజీ ఉసిరికాయలకి ఇక్కడ నేను మూడు నిమ్మకాయలు తీసుకున్నానండి పులుపు కోసం. మీరు నిమ్మకాయలకు బదులుగా చింతపండును కూడా తీసుకోవచ్చు. మంచి రసమున్న నిమ్మకాయలు అయితే మూడు నిమ్మకాయలు సరిపోతాయి, లేదంటే ఒక ఐదు నిమ్మకాయల వరకు తీసుకోవచ్చు. ఇందులోనే నేను వెల్లుల్లిపాయలను కూడా తీసుకుంటున్నానండి. వెల్లుల్లిపాయలు పచ్చడిలో ఊరిన తర్వాత చాలా బాగుంటాయి. అలాగే ముందుగా వేయించి చల్లారి పెట్టుకుని పౌడర్ చేసుకున్న ఆవాలు మెంతి పొడి కూడా రెడీగా ఉంది. ఇప్పుడు మనం ఉసిరికాయల్ని రసం పిండుకోవాలి. ఇలాగా ఉసిరికాయల్ని రసం పిండుకొని రెడీ చేసి పెట్టుకున్నామంటే ఇంకా పచ్చడి కలిపేసుకోవడమే.
ఉసిరికాయ పచ్చళ్ళలో ఇలాగా పులుపుని యాడ్ చేసుకోవడం వల్ల ఉసిరికాయకున్న వగరతనం అనేది తగ్గిస్తుందన్నమాట. ఆవాలు పొడి చేసుకొని యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఊరగాయలోకి ఊట అనేది వస్తుందన్నమాట. ఇప్పుడైతే ఉసిరికాయల్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉసిరికాయలు ఆల్రెడీ చక్కగా ఉడికిపోయాయి, పూర్తిగా చల్లారిపోయాయి. ఇప్పుడు వీటిని చాక్ సహాయం లేకుండానే చేత్తోనే ఈజీగా ఇలా తొనలాగా తీసుకోవచ్చు. ఇలా ఉసిరికాయ ముక్కల్ని పిక్కల్ని సపరేట్ చేసుకోవాలి. ఈ పిక్కతో మనకి పని లేదండి, ఉసిరికాయ ముక్కలు మాత్రమే మనం తీసుకొని పచ్చళ్ళ తయారు చేసుకుంటాము. ఇలాగే అన్నిటిని కూడా ముక్కల్లాగా తయారు చేసుకోవాలి. అన్ని ఉసిరికాయల్ని కూడా ఇలాగ ముక్కల్లా తయారు చేసుకున్న తర్వాత ఇక పచ్చడి కలిపేసుకోవడమే. ఉసిరికాయ ముక్కల్ని కలుపుకోవటానికని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఇందులోకి ఈ ఉసిరికాయ ముక్కల్ని తీసుకోవాలి. ముక్కల్ని వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేత్తో కలుపుకోకుండా గరిటె సహాయంతో మనం కలుపుకున్నామంటే పచ్చడి పాడైపోకుండా ఉంటుందండి. లేదంటే తడి లేకుండా పొడి చేతులతో మనం పచ్చడిని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా పొడి చేసి పక్కన పెట్టి ఉంచుకున్న ఆవాలు మెంతుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని ముప్పావు కప్పు వరకు నేను ఇక్కడ కారం తీసుకుంటున్నాను. అంటే ఇది ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుందండి. అలాగే కల్లుప్పుని పొడి చేసి వేసుకుంటున్నానండి. ఇది ఒక టూ టీ స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. అంటే ఒక ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ వరకు ఉప్పుని తీసుకోవాలి. సాల్ట్ అయితే మీరు ఫోర్ టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నేను తీసుకున్న ఉప్పు కారం అనేది కరెక్ట్గా సరిపోతుందండి. సరిపోకపోతే పచ్చడి ఊరిన తర్వాత కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెమ్మలను వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల పచ్చట్లో ఊరి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోనే నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవచ్చు. నిమ్మరసంకి బదులుగా మీరు చింతపండుని గుజ్జులా తీసుకొని యాడ్ చేసుకోవచ్చు అండి. అలా కూడా చాలా బాగుంటుంది. అంటే అలా యాడ్ చేసుకున్నామంటే కొంచెం ఊట ఎక్కువ వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ ఉప్పు కారం నిమ్మకాయ రసం అన్నీ కూడా ఈ ముక్కలకి చక్కగా పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా తయారు చేసుకున్న ఈ పోపును కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ తాలింపు మొత్తాన్ని ఆయిల్తో సహా యాడ్ చేసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా అంతా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిని మనం మూడు రోజులు ఊరపెట్టుకోవాలన్నమాట. ఆ తర్వాత నూనె అనేది పైకి తేలుతుంది. మూడు రోజులకి పచ్చడి అనేది కాస్త ఊరుతుందనమాట. అప్పుడు మనం ఉప్పు కారం నూనె అన్నీ సరిపోయలేదో చెక్ చేసుకొని మనం రుచి తగినట్టుగా ఉప్పు కారంని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నూనె సరిపోకపోతే వేడి చేసి చల్లారి పెట్టుకుని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ ముక్కల్ని మనం జాడీలో కానీ గాజు సీసాలో కానీ లేదంటే ఇలాంటి టప్పర్ వేర్ అంటే ఫుడ్ గ్రేడెడ్ ప్లాస్టిక్ డబ్బాలు ఉంటాయండి, వాటిల్లోనే పచ్చడిని నిల్వ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని డబ్బాలోకి ఎత్తి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా అంతా కూడా పచ్చడిని వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మూడు రోజులు ఊరపెట్టుకోవాలి. ఆ తర్వాత మనం తడి చేతులు తగలకుండా పచ్చడి నిల్వ చేసుకున్నామంటే మనకి సంవత్సరం పైన నిల్వ ఉంటుందండి. ఇలాగా పచ్చడిని డబ్బాలోకి వేసుకున్న తర్వాత గాలి చొరబడకుండా మూత పెట్టేసుకోవాలి. లేదంటే ఏదైనా క్లాత్ కట్టుకొని దానిపైన కూడా మూత పెట్టేసుకున్నామంటే గాలి లోపలికి వెళ్లకుండా ఉంటుంది. లేదంటే ఎయిర్ టైట్ కంటైనర్ అయితే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకున్నాను కాబట్టి ఇలాగ మూత పెట్టేసుకుంటున్నాను. ఇలా మూత పెట్టుకున్న తర్వాత ఒక మూడు రోజులు ఊరబెట్టుకోవాలి. మధ్యలో ఒక రోజు కలుపుకోవాలన్నమాట. రెండవ రోజు కలుపుకున్న తర్వాత మూడవ రోజు నేను ఇక్కడ చూపిస్తున్నాను. మూడు రోజులు పూర్తిగా ఊరిన తర్వాత పచ్చడి పైన ఆయిల్ కాస్త తేలింది చూసారా, ఇలాగా పచ్చడి చక్కగా ఊరింది. ఇప్పుడు మనం కలుపుకొని ఉప్పు కారం సరిపోయలేదో చెక్ చేసుకోవాలి. ఆయిల్ అయితే ఇంకొంచెం పడుతుందండి. ఇక్కడ నేను ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ని హీట్ చేసి చల్లారి పెట్టుకున్న తర్వాత యాడ్ చేసుకున్నాను. పచ్చడిని ఇలాగా తిరగ కలుపుకున్న తర్వాత మనం మళ్ళీ స్టోర్ చేసుకోవడమేనండి. మనం ఎంత కావాలో అంత పచ్చడిని సపరేట్గా డబ్బాలో తీసుకొని యూజ్ చేసుకుంటే మంచిది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఉసిరికాయ ముక్కలో నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా బాగుందండి. ఉప్పు కారం పులుపు అన్నీ కూడా నాకు కరెక్ట్గా సరిపోయాయి. నూనె మాత్రం ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు యాడ్ చేసుకున్నాను. పచ్చడి అయితే ఇంకొక వారం రోజుల పాటు ఊరపెట్టుకోవాలి. ఇలా ఊరితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడిని వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా పచ్చడిని స్టోర్ చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉండాలని ముక్కలన్నీ కూడా లోపల మునిగేలాగా ఇలా అడ్జస్ట్ చేసుకొని పచ్చడిని స్టోర్ చేసుకోవాలి. మనం పచ్చడిని యూజ్ చేస్తున్న ప్రతిసారి కూడా ఇలాగ ముక్కల్ని అడ్జస్ట్ చేసుకుంటూ స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం పైన నిల్వ ఉంటుందండి. నేను తయారు చేసిన ఈ పచ్చడి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.